హాయ్ అండి అందరికీ, welcome to Paddu Ramana YouTube channel. Varalakshmi వ్రతంకి కలసంకి పెట్టిన కొబ్బరి, అదే పూజకి కొట్టుకున్న కొబ్బరికాయల్ని నేనైతే కొబ్బరి ఉండలు చేద్దామని బెల్లంతో ట్రై చేస్తున్నానండి. ముందుగా కాయల్ని కొట్టి కొబ్బరినంతా వేరు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి కొద్దిగా బరకగా కోరుకున్నట్టుగా మిక్సీకి వేసుకున్నానండి. రెండు కాయలకి అర కేజీకి కొంచెం తగ్గించానండి బెల్లం. కొద్దిగా వాటర్ పోసుకొని తీగ పాకం వచ్చేటట్టుగా పాకం పట్టుకోవాలండి. పట్టుకుని అందులో తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకున్నానండి. ఈ కొబ్బరి వేసాక బాగా దగ్గరగా ఉడకనివ్వాలండి బెల్లంలో. బెల్లం అంతా దీనికి పట్టి చాలా టేస్ట్గా దగ్గరగా పాకంలా రావాలండి. అంచులమ్మట విడిపోయినట్టుగా పాకం బాగా ఉడకనివ్వాలండి. వాటర్ అంతా ఉడికి పాకం వచ్చినట్టుగా అంచుల నుంచి విడుతుందండి. ఆ విధంగా వచ్చిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి ఇంకా అంచులమ్మట బాగా అంచులకు పట్టింది కూడా బాగా దగ్గరగా చేసుకోవాలండి. దగ్గరగా చేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. అడుగు పట్టుతూ ఉంటుందండి, అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి కింద పై కిందకి. ఇంకా చేత్తో పట్టుకుంటే ఉండ అయ్యేలాగా ఉంటే రెడీ అయిపోయినట్టేనండి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారనిచ్చాక చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవడమేనండి. ఈ కొబ్బరి బెల్లం తింటే చాలా మంచిదండి హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు అలా ఏముండదండి, బెల్లం కదా, ఎవరమైనా తినొచ్చు. కొబ్బరి తింటే జుట్టు పెరుగుతుందండి. కొబ్బరి బెల్లం తింటే మోకాళ్ళ నొప్పులు ఏమైనా ఉంటే పోతాయండి. డయాబెటీస్ పేషెంట్లు కూడా తినొచ్చండి. ఇవి మా చిన్నప్పుడు చిన్న చిన్న ఉండలు చేసి అమ్మేవాళ్ళండి. అప్పుడు చాలా చిన్నతనం. ఇప్పుడు మా అబ్బాయి పెడుతున్నా తినట్లేదండి. మేము అడుగు ఇంకా ఉండిపోతుంది కదండి, చల్లగైనాక కొద్దిగా అడుగు ఉండిపోయిందండి. అది కొద్దిగా వేడి చేస్తే మళ్ళీ వచ్చేసిందండి. అగోండి ఈ విధంగా వచ్చేస్తుందండి. అడుగు కూడా అసలు ఏమీ లేకుండా వచ్చేసిందండి. దాన్ని కూడా ఉండల్లా చుట్టేసుకున్నాను. మా ఆయన తింటారండి, నేను తింటాను. మా అబ్బాయి ఇలా తిండగాని మేము తింటామని చెప్పి చేసుకున్నామండి. ఉండలైతే చాలా టేస్ట్గా వచ్చాయండి. మెత్తగా స్మూత్గా నోట్లో వేస్తే కరిగిపోతున్నట్టుగా ఉన్నాయండి. బెల్లము కొబ్బరి ఉండలు అయితే రెడీ అయ్యాయండి. Please subscribe my channel friends, like చేయండి, షేర్ చేయండి. Thank you friends.